దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అనేకమైనటువంటి ప్రసంగాలు పరమగీతములోనివి మనం తెలియచేయడం అనేది కనుక ఈ రోజు మీరు కూడా Shalem Ministry ద్వారాను, యూట్యూబ్ ద్వారాను, ఫేస్బుక్ ద్వారాను మన యొక్క మందిరములో నుంచి అనేకమైన ప్రసంగాలు వెలువడుతున్నాయి. అనేక మందికి చెప్పండి, మీరు కూడా అందులో విని ధ్యానిస్తారని కోరుచున్నాం. దేవుని పిల్లలారా, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామములో మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు దేవుడు అతని యొక్క గొప్పతనం, అతని యొక్క మహిమ, అతని యొక్క విశాలమైనటువంటి జ్ఞానము మనం ఈరోజు తెలుసుకొనబోతున్నాం. ఆది కాండములో మొదటి అధ్యాయము, ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనములో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు.
భూమి నిరాకారముగాను
చాలు తల్లి. కాబట్టి ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
సృజించెను.
ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, చాలా చక్కనటువంటి మాట ఈరోజు మనము తెలుసుకొనబోతున్నాం. దేవుడు అంటే మనకు అదృశ్యుడు, ఆయన నిర్వికారుడు, ఆయన నిర్వికారుడు, సహకారుడు. దేవుడు సర్వంతర్యామి, దేవుడు సర్వంతర్యామి, సర్వకాల సర్వావస్థలందు కూడా ఏకరీతిగా ఉన్నటువంటి అదృశ్యుడు ఆయన, అదృశ్యుడు. అటువంటి దేవుడు ఆయన సంకల్పం ఏంటంటే విశాలమైనటువంటి జగత్తును సృష్టించాలి అనుకున్నాడు, సృష్టించాడు. ఆది యందు దాని కాలం ఏదో మనకు తెలియదు. ఆది అనగా కాలం, కాలమునకు అతీతుడు ఆయన, సర్వకాలాలకు అతీతుడు ఆయన. మొదటివాడు. ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయము 8వ వచనములో దేవుడు ఒక చక్కనటువంటి
అల్ఫాయు ఒమేగాయు నేనే.
అల్ఫాయు ఒమేగయు నేనే.
మొట్టమొదటి
వర్తమాన భూత భవిష్యత్ వర్తమాన కాలముల్లో ఏకరీతిగా ఉన్నటువంటి వాడను నేనే.
వాడను నేనే.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ యొక్క విశాలమైనటువంటి సృష్టికి మొదటి వాడును నేనే. మొదటి అనంతకాలం అది చెప్పలేం. అనంతకాలములో ఉన్నటువంటి దేవుడు, మహామహిమతో ఉన్నటువంటి దేవుడు భూమి ఆకాశము సృజించెను. ఎంత చక్కనటువంటి మాట! భూమిని సృష్టించాడు, అందుండు సమస్తమును సృష్టించాడు. ఆకాశమును సృష్టించాడు, అందుండు సమస్తమును సృష్టించాడు. ఇది క్రియేటర్ సృష్టించాడు. కనుక అతడు చక్కనటువంటి వాడు, అధిక శక్తి సంపన్నుడు ఆయన. అందుకనే బైబిల్ గ్రంథములో ఆదికాండం ప్రాముఖ్యమైనది, అతి ప్రాముఖ్యమైనది. దేవుడు ఏ విధముగా సృష్టించాడు, ఏ విధముగా మాట్లాడాడు, ఏ విధముగా ఆశీర్వదించాడు, ఏ విధముగా ముందుకు సాగనిచ్చాడనే విషయము అన్నీ కూడా అందులో తెలియబడుతున్నాయి. కనుక ప్రియమైనటువంటి దేవుడి పిల్లలారా, దేవుడు సృష్టించినటువంటి దినాలు 6 దినాలు. 6 దినాల్లో ఈ యొక్క విశాలమైనటువంటి సృష్టి యావత్తు కూడా సృష్టించాడు. శక్తిమంతుడు ఆయన. మొదటి అధ్యాయములో 3వ వచనములో దేవుడు వెలుగు కమ్మని పలుకగా, వెలుగు అంటే కమ్మని పలుకగా, పలుకడంటే అన్నాడంటే, అందుకే అతని పేరు యెహోవా. ఉన్నవాడు నేనే, అనువాడను నేనే, ఉన్నవాడును నేను. ఎప్పటి నుంచి ఉన్నాడో నిర్వికారుడై, సాకారుడై, గొప్పవాడై, అనంతకోటి సూర్య ప్రభాకర్ కాంతితో ప్రకాశిస్తున్నటువంటి దివ్యమంగళ స్వరూపుడైన అటువంటి పరమాత్ముడు లోకములోనికి చక్కనటువంటి పదార్థాన్ని అనుగ్రహించారు. ఏంటంటే ఆయన మొట్టమొదటిగా వెలుగులో సృష్టించాడు. వెలుగు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు చీకటి అంతరించిపోయింది. కనుక మొదటి దినమున వెలుగు, మానవ జీవితానికి వెలుగు ఎంతో అవసరం. మానవ జీవితానికి వెలుగు అనేది ప్రాముఖ్యమైనది. ఇప్పుడు మనం చూస్తున్నాం వెలుగు ఉన్నది కాబట్టి సమస్తము కూడా కనబడుతుంది. అదే చీకటి అయితే ఏది కూడా కనబడదు. కనుక వెలుగును సృష్టించాడు. అది దేవుడు మంచిదని ఊహించాడు. చదవండి తర్వాత.
వెలుగును చీకటిని వేరుపరచెను.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచాడు.
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను.
వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేర్లు పెట్టాడు. పేర్లు పెట్టాడు ఆయన. అంటే ఆయన పేరు పెట్టాడు. ఈరోజు ఆ పేరునే మనము అనుసరిస్తున్నాం. మాట తీరనిది, ఎవరు కూడా ఆ మాటని తొలగించలేరు, వేరు చేయలేరు, ఇంకొక మాటను ఉచ్చరింపలేరు. దేవుడు పెట్టినటువంటి పేరు శాశ్వతమైనటువంటివి అన్నమాట. కాబట్టి వెలుగును సృష్టించాడు, చీకటిని సృష్టించాడు. ఆ రెండింటికి దేవుడు మంచిగా మంచిది అనేసి అన్నాడు. ఒక దినం అవి సృష్టించాడు. రెండవ దినములో దేవుడు 1వ అధ్యాయము 8వ వచనములో
దేవుడు ఆకాశమును పేరు పెట్టెను.
దేవుడు జలముల మధ్య
దేవుడు
ఆ
ఆకాశమును పేరు పెట్టెను.
విశాలమునకు ఆకాశమని పేరునియు అస్తమయమును ఉదయమును కలుగుగా రెండవ దినము.
అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. ఆయెను.
ఒకసారి మొదటి అధ్యాయము 2వ వచనములో ఒకసారి చూద్దాం.
భూమి నిరాకారముగాను
భూమి నిరాకారముగాను
శూన్యముగాను ఉండెను.
భూమి నిరాకారముగా సృష్టించలేదు. అంటే అంతకు ముందు ఏదో సృష్టించినట్లుగా మనకు అర్థమవుతుంది. సరే, తర్వాత అమ్మా,
చీకటి అగాధ జలముల పైన
అగాధ చీకటి అగాధ జలముల మీద
కమ్మియుండెను.
కమ్మియుండెను. అగాధ జలములు, అగాధ జలములు కమ్మియుండెను. కాబట్టి అగాధ జలములను ఆయన వేరుపరిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ 8వ వచనము, దేవుడు జలముల మధ్య
దేవుడు ఆకాశమునకు ఆకాశమని పేరు పెట్టెను.
ఒక ఆకాశము విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరు కమ్మని పలుకగా, ఆ తర్వాత దేవుడు ఆ విశాలమునకు,
అని పేరు పెట్టెను. దేవుడు ఆకాశమని పేరు పెట్టెను.
అది దేవుడు ఆ విశాలమునకు ఆకాశము, ఆకాశముని పేరు పెట్టాడు. అంటే దేవుడు పెట్టినటువంటి పేరు. వెలుగు దేవుడు పెట్టాడు, చీకటి దేవుడు పెట్టారు, ఆకాశము దేవుడు పెట్టారు. ఆ దేవుడు పెట్టినటువంటి పేర్లే మనం పలుకుతున్నాం. మనకు ప్రత్యేకమైనటువంటి పేర్లు పెట్టని అవసరం లేదు, పెట్టలేము కూడా. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, ఆకాశము సృష్టించింది ఆయనే, వెలుగును సృష్టించింది ఆయనే, చీకటిని సృష్టించింది ఆయనే, పేర్లు పెట్టింది ఆయనే. అది మంచిది అన్నాడంటే కాబట్టి మొదటి దినమున వెలుగును సృష్టించాడు, రెండవ దినమున ఆకాశమును సృష్టించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి అధ్యాయము 10వ వచనములో
దేవుడు ఆరిన నేలకు
దేవుడు ఆరిన నేలకు, అది దేవుని స్తోత్రం.
భూమి అని పేరు పెట్టెను.
మొదట ఏం సృష్టించాడు? వెలుగుని. రెండవది, మూడవది భూమిని.
ఆకాశం.
దేవుని స్తోత్రం. మూడవ దినమున భూమిని సృష్టించాడు. దానికి భూమి అనే పేరు, అంటే ఆ పేరు పెట్టాడు. ఇప్పుడు కూడా అనేకమైనటువంటి నానార్థాలు ఉండొచ్చు. భూమి, ఇవి భూమి, తర్వాత ధరణి, ఇవన్నీ పేరు మీకు తెలుసును బాగా. ఇవన్నీ పేర్లు పెట్టారు, నానార్థాలు. కానీ దేవుడు పెట్టినటువంటి పేరు ఏంటంటే భూమి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత చదవండి అమ్మా.
జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను.
జలరాశికి, జలరాశులకు ఆయన సముద్రముని పేరు పెట్టెను, అది మంచిదని పేరు పెట్టాడు.
అది మంచిదని దేవుడు చూచెను.
ఆ తర్వాత తల్లి ఆ
దేవుడు గడ్డిని
గడ్డిని
చెట్లను
విత్తనములిచ్చు ప్రతి ఫలవృక్షములను
తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు
జాతి ప్రకారము విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించును గాకని పలికినాడంతే.
ఫలమిచ్చు వృక్షమును భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారం ఆయెను.
ఆ ప్రకారము ఆయన. దేవుని స్తోత్రం. మొదట భూమిని సృష్టించాడు. రెండవది మరి జలరాశులకు ఒక పేరు పెట్టాడు, సప్త సముద్రములు అన్నారు. అంటే మానవులు సప్త సముద్రములు అనేసి ఆయా ఖండాల మధ్య ఏర్పాటు చేసుకుని పేర్లు పెట్టాడు. కానీ జలరాశులకు మాత్రం సముద్రం అనే పేరు పెట్టాడు. వెలుగు, తర్వాత ఆకాశము, రెండవది భూమి, మూడవది ఆ జలరాశులకు ఏమని పేరు పెట్టారు? సముద్రము. దేవుని స్తోత్రం. అవును, విశాలమైనటువంటి ఆకాశము, విశాలమైనటువంటి భూమి, విశాలమైనటువంటి సముద్రం పేరు పెట్టింది కూడా ఆయన. రెండవ తర్వాత ఏమొచ్చి ప్రతి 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 వృక్షమును సృష్టించాడు. వివిధ రకాలైనటువంటి ఫలవృక్షములు ఆఫ్రికా ఖండములో ఒక రకమైనటువంటి ఫలవృక్షములు, ఎడారిలో ఒక రకమైనటువంటి ఫలవృక్షాలు, చల్లని ప్రదేశాల్లో ఒక రకమైనటువంటి ఫలవృక్షాలు, ఎండ ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో వేరు వేరు ఫలవృక్షాలు. కాబట్టి ఋతువుల ప్రకారముగా ఫలాలు పండినటువంటి వృక్షాలు సృష్టించిందే ఆయనే. కానీ రెండవది ఏమొచ్చి ప్రతి విధమైనటువంటి గడ్డిని మొలిపించినటువంటి దేవుడు ఆయన. గడ్డి మొక్కలు అంటారు, చాలా మంది పిచ్చి మొక్కలండి అంటారు. కాబట్టి అటువంటి మొక్క విత్తనములు ఇచ్చి గడ్డి మొక్కలు ఫలింపు చేసినది ఆయన. భూమి నుండి కలుగును గాక, భూమి నుండి కలుగును గాక అని అంటే కలుగును గాక అనే మాట విడుదల కాగానే అవన్నీ కూడా సృష్టించబడే. హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుడు సర్వశక్తి మంతుడు. దేవుడు సర్వశక్తి మంతుడు. ఆ యొక్క శక్తి చేతనే ఆ విశాలమైనటువంటి ఈ భూమండలములో సకల జాతి ఫలవృక్షములు మరి కలుగును గాక అన్నదంతే కలిగినాయి. అలా ఈరోజు మనం ఎన్నో రకాలైనటువంటి ఫలాలు, బజారుకు వెళ్ళినా విదేశాలకు వెళ్ళినా ఎక్కడ చూసినా ఫలాలు ఫలాలు ఫలాలు, నానా రకమైనటువంటి ఫలాలు చూస్తున్నాము. కాబట్టి అతడు అనంత జ్ఞాని అనుకున్నాడు, అనుకున్నాడు అన్నాడు, మరలా చెబుతున్నా, అనుకున్నాడు అన్నాడు, కలుగును గాక అన్నాడు, అయిపోయి. కాబట్టి ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆదికాండములో మొదటి అధ్యాయము 14వ వచనములో
దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు, పగటిని రాత్రిని
దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచున్నట్లు,
ఆకాశ విస్తారమందు జ్యోతులు కలుగుగాకనియు,
ఆ తర్వాత జ్యోతులు కలుగును గాకనియు,
అవి సూచనలను కాలమును
అవి సూచనలకును కాలములకును
నెల సంవత్సరములను సూచించుటకై కాకనియు, భూమి మీద వెలుగుటకు
ఆ సూచించు భూమి మీద వెలిగించుటకై
ఆకాశ విస్తారమందు జ్యోతులయ్యుండు కాకనియు పలికెను.
జ్యోతులయుండు పలికిన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగవ దినమున దేవుడు ఆకాశమందు రెండు జ్యోతులు సృష్టించాడు. అంతేకాదు, విశాలమైనటువంటి ఆ యొక్క ఆకాశములో నక్షత్రములు సృష్టించాడు. దేవుని స్తోత్రం. అవి ఏంటంటే కాలములు, ఋతువులు, సంవత్సరములు సూచిస్తాయి. ఎంత జ్ఞానైనా సరే కాలానికి అతీతుడు కాదు, కాలానికి లోకువుగానే ఉంటాడు. దేవుడైతే కాలానికి అతీతుడు. ఇప్పుడు కాలములు, ఈరోజు మనం శనివారం అంటున్నాం. వారాలు ఇవి: ఆదివారం 1, సోమవారం 2, మంగళవారము, ఇలాగన దినాలు.
దినాలు కూడా సృష్టించాడు, సమయాలు సృష్టించాడు, వారాలు సృష్టించాడు, నెలలను సృష్టించాడు, సంవత్సరాలే సృష్టించాడు. 365 దినములు ఒక సంవత్సరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇవన్నీ కూడా కాలచక్రాన్ని పెట్టాడు దేవుడు. సూర్యుని చుట్టూ అనేకమైనటువంటి నవగ్రహాలు తిరుగుతున్నాయి. భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతున్నాడు, భూమి సూర్యుని చుట్టూ తిరుగు. ఇలాగ పరిభ్రమణ వలన సమయములు, కాలములు, ఋతువులు, సంవత్సరాలు మానవ లోకానికి ఎంతగానో ఉపయోగపడుచున్నాయి. కనుక నా సంవత్సరాలు ఎన్ని అని ఎవరైనా తెలుసుకోవాలంటే సంవత్సరాలు ఆ ధర్మచక్రం మీద ఆధారపడి ఉన్నాయి. నీ దినము ఏమిటంటే కాలచక్రం మీద ఆధారపడి ఉండవలసిందే. మన చట్టాలు కానీ, మరి అనేక డాక్యుమెంట్లు కానీ, మరి జీవి సర్టిఫికెట్లు కానీ, మరి భూ తగాదాలు కానీ, లేకపోతే కోర్టులు కానీ, ఏవైనా సరే తెలుసుకోవాలంటే, నిర్ణయించుకోవాలంటే కాలచక్రం మీద ఆధారపడి ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుడు పిల్లలారా, దేవుడు ఎంత జ్ఞాని, దేవుడు మానవ లోకానికి ఇచ్చినటువంటి గొప్ప ఉపకారం ఏంటంటే సమయములు, కాలములు, గంటలు, నిమిషాలు, సెకండ్లు, ఇంకా ఇంకా అనేకముగా దేవుడు ఆయన అనుగ్రహించి ఇవన్నీ కూడా మనకు ఉపయోగకరముగా ఉన్నా కానీ అపాయకరముగా ఏవి కూడా లేవు. దేవుని స్తోత్రం. అదే తర్వాత చదవండమ్మా.
దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు.
ఆ ఆ ఆ 1వ అధ్యాయము 20వ వచనం.
దేవుడు జీవము కలిగి
జీవము కలిగి
చలించు వాటి జలములను సమృద్ధిగా
సముద్రములు పుట్టించును,
సమృద్ధిగా పుట్టించును గాకనియు.
సమృద్ధిగా సమృద్ధిగా పుట్టించును.
పుట్టించును గాకనియు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలచరములు సమృద్ధిగా పుట్టించెను గాకని పలుగనే అవన్నీ అయిపోయాయి. తర్వాత ఏమొచ్చి పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురును గాకని పలికారు. సముద్రములో విస్తారమైనటువంటి రకరకాలు మనం చూసే ఉంటాం.
మరి యానిమల్ ప్లాంట్ చూస్తే అందులో సముద్రములో రకరకాల పెద్ద చేపలు, చిన్న చేపలు, అందమైన చేపలు, అందమైనటువంటి చేపలు మనం చూస్తూ ఉంటాం. అలాగనే ఎగురుచున్నటువంటి పక్షులు చూస్తే పెద్ద పక్షులు, చిన్న పక్షులు, అందాలు చిందించిన పక్షులు కూడా మనం చూస్తాం. దైవ సృష్టిగే ఇవన్నీ కూడా. మనము మరి అనేకమైనటువంటి యూట్యూబ్లో ఈరోజు మనం చూస్తున్నాం అందమైనటువంటి పక్షులు, నెమల కంటే అందమైనటువంటి పక్షులు ఉన్నాయి అమెజాన్ నదుల్లో, అమెజాన్ అడవుల్లో. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుడు సృష్టికర్త. మరలా చెప్పు, దేవుడు సృష్టికర్త అనుకున్నాడు, అనుకున్నారు, అన్నారు, సృష్టించబడ్డాయి. కనుక ఈ యొక్క ఐదవ దినములో దేవుడు ఒక చక్కనటువంటి వాటిని జలచరములు, ఖగచరములు పుట్టించాడు. ఎంత చక్కనటువంటి మాట అవి. కనుక 1వ అధ్యాయము 21వ వచనములో కూడా
దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము
దేవుడు జలములలో వాటి వాటి ప్రకారము
జలమును సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను
మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటన్నిటినీ వాటి వాటి జాతి ప్రకారము రెక్కలు కలిగిన ప్రతి పక్షిని సృజించెను.
జీవము కలిగి చలించు వాటన్నిటిని దాని దాని జాతి ప్రకారం రెక్కలు కలుగు ప్రతి పక్షిని సృజించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సముద్రములో మహామత్స్య తిమింగలాలు మనం చూస్తున్నాం, సొరచేపలు చూస్తున్నాం, ఇంకా ఇంకా మన అనేకమైనటువంటి మరి జలసరాలు పెద్దవి చిన్నవి సృష్టించాడు. ఇంకా ఖగచరములు మరి విస్తారమైనటువంటి పక్షులను దేవుడు సృష్టించాడు. కొండ మీద బ్రతికేవి, మహా అరణ్యములో బ్రతికేవి, లేక అనేకమైన ఒంటరి ప్రదేశాల్లో మరి జీవించేవి, ఎడారి ప్రాంతంలో జీవించినటువంటి ఖగచరములు దేవుడు సృష్టించాడు. అంతేకాదు అందాలు అందాలు అందములతో కూడినటువంటి పక్షులు కూడా దేవుడు సృష్టించాడు. ఎంత చక్కనటువంటి క్రియేటర్. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుడు మానవ లోకానికి మానవుడు సృష్టించక ముందే ఇవన్నీ కూడా దేవుడు కలుగు చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.